పదకొండవ తారీఖు కేసు పెడితే పదవ తారీఖే లీగల్ ఒపీనియన్కి రాశారు అని సుధా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చి అసలు దీని వెనక ఎంతో కుట్ర ఉందన్నట్టుగా పిచ్చ పిచ్చగా మాట్లాడటం జరిగింది. సో ఇది నేనేంటంటే సాక్షి రాతలకే, సాక్షి చదివే వాళ్ళే తక్కువ అయినా నా వంతు బాధ్యతగా నేను చెప్పాలి. ఎందుకంటే ఇవాళ సాక్షి హెడ్లైన్ ఆ కింద సుధాకర్ రెడ్డిది మటుకు కలర్ ఫోటో వేసి నా ఫోటో మటుకు బ్లాక్ అండ్ వైట్ వేసాడు. పెద్ద ఫోటో వేసిన ఏదో ఏడిపోయిళ్ళు కలర్ వేయచ్చు కదరా. సుప్రీంకోర్టు వాదించిన వారించిన వినరా, కక్ష సాధింపుతో కోర్టు ధిక్కారానికి తెగించిన రాష్ట్ర ప్రభుత్వం. ఇది వీళ్ళు రాసింది. చూడు, ఫోకస్ చేయి. దీని మీద వివరణ ఇవ్వటానికే ఈ మీడియా ముఖంగా నేను ఇది అందరికీ తెలియజేయాలని. అసలు ఇందులో సుప్రీంకోర్టుకి ఈ మ్యాటర్కి సంబంధం లేదు. సుప్రీంకోర్టులో నన్ను కస్టడీలో హింసించిన తర్వాత మరి పద్నాలుగో తారీఖు నన్ను మే పద్నాలుగు అర్ధరాత్రి వీళ్ళు నన్ను దారుణంగా హింసించి నా గుండెల మీద కూర్చొని ఛాతీ మీద సర్జరీ అయింది నా మీద మరి ఫిజికల్గా ఘోరంగా అసాల్ట్ చేసి పోతామనుకున్నారు, పోలేదు. నా అదృష్టం, వాళ్ళ దురదృష్టం. మరి పదిహేనవ తారీఖు నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి హాస్పిటల్లో పరీక్షలు చేసిన తర్వాత పదహారు అంటే ఆదివారం నాడు సాయంత్రం నన్ను జైల్లోకి నెట్టబడ్డా. పదహారవ తారీఖు ఉదయం సుప్రీంకోర్టు అసెంబ్లీ అయ్యి హాలిడే రోజు వెకేషన్ బెంచ్ నన్ను వెంటనే మిలిటరీ హాస్పిటల్కి తరలించమని చెప్పడం జరిగింది. మిలిటరీ హాస్పిటల్కి తరలించేటప్పుడు అదే రోజు రాత్రి నాకు పరీక్షలు చేసి, సేమ్ డే నైట్ నాకు పరీక్షలు చేసి ఆ రిపోర్ట్ పంపాలి అని చెప్పి మళ్ళీ అదే ఒక మూడు రోజుల తర్వాత అంటే నేను పదహారు పదిహేడవ తారీఖు నన్ను మిలిటరీ హాస్పిటల్కి తరలిస్తే ఆ రిపోర్ట్లు వాళ్ళకి పద్దెనిమిది by evening, by afternoon or evening ఆ రిపోర్ట్స్ చేరిన తర్వాత ఇరవై ఒకటి if I'm not wrong ఇరవై ఒకటో తారీఖు సుప్రీంకోర్టు నాకు బెయిల్ శాంక్షన్ చేయటం జరిగింది. ఆ కేసు ఓన్లీ బెయిల్ వరకే. అప్పుడు నేను జైల్లో ఉన్నప్పుడు మా అబ్బాయి సిబిఐతో ఎంక్వైరీ చేయించమని చెప్పి అడగటం జరిగింది. ఆ కేసు అసలు లిస్టింగే కాల. రెండు సంవత్సరాల తర్వాత ఆ మ్యాటర్ లిస్ట్ అయినప్పుడు హైకోర్టు ఏమంది అని అడిగితే హైకోర్టుకి వెళ్ళలేదు, అప్పుడు బెయిల్ ఇచ్చిన సందర్భంగానే సుప్రీంకోర్టుకి ఈ కస్టోడియల్ టార్చర్ గురించి కూడా అడగటం జరిగింది అని అంటే, మరి హైకోర్టుకి వెళ్ళి రావటం కరెక్ట్ కదా అని కోర్టు వ్యాఖ్యల్లో అన్నప్పుడు, we will go back to High Court. If you suggest that I should have gone to High Court, we don't have any problem to go to High Court. At that point in time, ఆ అప్పుడు సుప్రీంకోర్టులో బెయిల్ ఉన్నప్పుడు దీన్ని కూడా ఫైల్ చేయటం జరిగింది. హైకోర్టుకే వెళ్తామని చెప్పి with the permission to go to High Court we wanted to withdraw అంటే స్పష్టంగా as requested by the learned senior counsel, we are disposing of the case with the permission to approach High Court అని స్పష్టంగా రాయటం జరిగింది. సో ఆ మ్యాటర్ హైకోర్టులో పెండింగ్లో ఉంది. హైకోర్టులో హీరింగ్కి వచ్చినప్పుడు హైకోర్టు వారు ఈ మెడికల్ రిపోర్ట్స్ అన్నీ కూడా ఏదో దాచేయాలని కాల్చేయాలని చూస్తున్నారు అంటే ఆ మెడికల్ రిపోర్ట్స్ జాగ్రత్త పెట్టమన్నారు. అలాగే ఆ పిదప ఈ cell phone details of all the C I D officers and the staff who are there at that time వీళ్ళందరి, అలాగే తాడేపల్లి దగ్గర కూడా కొందరు కాల్స్ అని నేను చెప్పడం జరిగింది. చాలామంది ఫోన్ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రిజర్వ్ చేయాలి అని చెప్పి సిబిఐకి డైరెక్షన్ ఇవ్వటం, ప్రిజర్వ్ చేయమని ఆ టెలికాం వాళ్ళకి అందరికీ కూడా నోటీసులు ఇచ్చి ప్రిజర్వ్ చేయమంటం జరిగింది. ఆ పిదప మళ్ళీ ఆ మ్యాటర్ హీరింగ్కే రాలా, అది పెండింగ్లో ఉంది. ఏంటి ప్రిజర్వ్ చేయమన్నారు కొంత డేటా, సిబిఐకి ఇవ్వాలా ఎవరికి ఇవ్వాలి అనేది పెండింగ్లో ఉంది. ఈలోపు మరి ఇక్కడ దుష్ట ప్రభుత్వం దుష్ట ప్రభుత్వాన్ని ప్రజలు అంతమొందించిన తర్వాత why not one seventy five అనే వాళ్ళని కేవలం పదకొండుకే పరిమితం చేసిన పిదప రాష్ట్రంలో ప్రజాపాలకులు వచ్చిన, ప్రజా కంటకుల స్థానంలో ప్రజాపాలకులు వచ్చిన నేపథ్యంలో నాకు లోకల్గానే ఇప్పుడు పోలీసుల ప్రవర్తన మారే ఉంటుంది, అంతా చెప్పిన వెధవ పనులన్నీ చేసే పనికి మాల వాళ్ళు కాదు పోలీసులు అనే ఒక సద్భావనతో నేను ఇక్కడ గత మాసంలో ప్రభుత్వం మారిన తర్వాత నేను కంప్లైంట్ ఇవ్వటం జరిగింది పదవ తారీఖు. దాన్ని నిన్న మొన్న మళ్ళీ అనుకోకుండా యాదృచ్ఛికంగా అది పదకొండవ తారీఖు అయింది. ఆ పదకొండవ తారీఖు నాడు ఎఫ్ఐఆర్ చేయటం, మరి నిన్న అది ప్రజాబాహుల్యంలోకి రావటం, ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు అక్కడ వాళ్ళు మాట్లాడే మాటలు ఏంటంటే, ఇవాళ సాక్షి పేపర్లో ఇప్పుడు మూడు సంవత్సరాల క్రితం జరిగిన దానికి ఇప్పుడు కేసు ఎలా పెడతారు, అసలు ఇది చెల్లుతుందా, సుప్రీంకోర్టు తీర్పుకి అది కంటెంప్ట్ అవుతుంది, వేసుకోరా కంటెంప్ట్, చెప్పుచ్చు కొడతారు. కంటెంప్ట్ అని వేసుకుంటే మీకు కనీస అవగాహన కూడా లేని సుంఠాలు అని చెప్పి మా భాషలో చెప్పాలంటే జోడుచు కొట్టేస్తారు రే. సరే, దానికి నేను సమాధానం చాలా స్పష్టంగా చెప్పా. ఇప్పుడు మూడు సంవత్సరాలు అంటున్నారు, మరి ఎఫ్ఐఆర్లోనే చంద్రబాబు నాయుడు గారి పేరు లేదు. ముప్పై ఐదు మందో అంత ముప్పై ఆరు మందో ఉంటాయి. కేవలం అప్పటికప్పుడు ముప్పై ఏడవ పేరుగా మరి మా పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని చేర్చి మరి ఆయన్ని ఐదున్నర సంవత్సరాల తర్వాత అప్పటికప్పుడు రఘురామరెడ్డి నంద్యాల వెళ్ళి మరి లేపుకొచ్చారు. మరి అప్పుడు ఎలా చేశారు? ఐదున్నర సంవత్సరాల తర్వాత ఎలా చేయగలిగారు? మరి ఇదే ఇందులో ఏమన్నా మూడు సంవత్సరాలకే ఎలా చేస్తారో అని మీరు ప్రశ్నిస్తున్నారు కదా, మరి ఐదున్నర సంవత్సరాల తర్వాత మీరు ఎలా చేశారు ఆలోచించుకోండి. అంటే మీరు ఏదైనా చేయొచ్చు, కానీ అదే మీకు తగిలితే మీకు ఇటువంటి రూల్స్ అనేవి గుర్తొస్తాయా? ఏ రూలు లేదు. వేసుకోవచ్చు, ఒక క్రైమ్కి ఎవిడెన్స్ దొరికినప్పుడు వేసుకోవచ్చు. ఇంకొకటి, అప్పుడు గుర్తు తెలియని వ్యక్తులు కొట్టారు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు, ఇప్పుడు వీళ్ళ పేర్లు పెట్టారు అని మాట్లాడారు. నేను చెప్పింది కొట్టిన వాళ్ళ గురించి కాదరా డుమ్రి, నేను చెప్పింది కొట్టిన వాళ్ళు గుర్తు తెలియని వ్యక్తులని నేను చెప్పిన దాంట్లో తప్పేం లేదు. నేను జగన్మోహన్ రెడ్డి వచ్చి కొట్టాడు, రామాంజనేయులు వచ్చి కొట్టాడు అని కాదు నేను చెప్పింది. కొట్టిన వాళ్ళు గుర్తు తెలియదు.